సార్, చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా మనం భోజరాజు కథలకి సంబంధించి మాట్లాడుతూ ఉన్నాం. నాలుగో బొమ్మ చెప్పేటటువంటి మొదటి కథ, మొదటి కథలాగానే తీసుకోవాలి.
అవును.
ఎలాగో విక్రమార్కుడు బట్టి ఇద్దరు కలిసి దేశాటన వెళ్ళటం, అక్కడ ఒక మందిరాన్ని చూడటం, అడవిలో ఒక మందిరాన్ని చూడటం, ఆ మందిరం వెనకాల ఉన్నటువంటి చరిత్ర ఏమిటో తెలుసుకునే క్రమంలో మారువేషంలో వెళ్ళటం, ఇదంతా కూడా గత కథలో చెప్పున్నారు మీరు.
అవును. అవును.
ఇక ఇప్పుడు ఆ రాజకుమారి ఎలాంటి కథ చెప్తుంది విక్రమార్కుడికి, ఏమిటి చెప్పండి.
అదే. అలాగే. ఆహ్, నాలుగవ బొమ్మ చెప్పుకునే కథలో భాగంగా మనం ఇవి చెప్పుకుంటున్నాం. అసలు నాలుగవ బొమ్మ, ప్రతి బొమ్మకి ఒక పేరుందని మనం అనుకున్నాం.
అవును.
ఈ నాలుగవ బొమ్మ పేరేమిటంటే మంగళ కళ్యాణి.
ఓ మంగళ కళ్యాణ్.
ఆ బొమ్మ పేరు. ఇంతకుముందు మదన సాలభంజికల పేర్లు, అలా మదనాభిషేక, ఇలా కొన్ని పేర్లు ఉన్నాయి.
అవును. మదనాభిషేకాన్ని.
ఈ నాలుగవ బొమ్మ పేరు మంగళ కళ్యాణి. ఈ మంగళ కళ్యాణి చెప్పే కథలో భాగంగానే మనం ఈ అడవి మందిరం ఇదంతా చంపక గంధి కథ చెప్పుకున్నాం. చంపక గంధి మారువేషంలో ఉన్న విక్రమార్కుడికి స్నేహితుల మధ్యలో రహస్యాలు ఉండకూడదు, మనసు విప్పి నీ సమస్య నాకు చెప్పు, నీ విచారానికి కారణం ఏంటి అని అడుగునప్పుడు ఆ చంపకంగంది ఒక కథ చెబుతుంది.
ఒక కథ చెప్తాం.
ఏంటంటే పూర్వం చతురగిరి అనేటువంటి ఒక పట్టణం ఉండేది. ఆ చతురగిరి పట్టణానికి సైంధవుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. ఆ చతురగిరిని పరిపాలిస్తున్నటువంటి సైంధవుడికి చిత్రకేతుడు అనేటువంటి ఒక కుమారుడున్నాడు, ఒక కొడుకున్నాడు రాజుకి. ఆ అతని పేరు చిత్రకేతుడు. ఈ చిత్రకేతుడు పెరిగి పెద్దవాడైనప్పుడు అతనికి సకల విద్యలు నేర్పించడానికి ఒక గురువు దగ్గరికి పంపిస్తారు. సాధారణంగా రాజకుమారులు గురువు ఆశ్రమంలో విద్యలు నేర్చుకునేవారు.
అవును.
ఈ చిత్రకేతుడు ఆహ్, గు- నేర్చుకుంటున్నటువంటి గురువు ఆశ్రమంలో గురువు దగ్గర ఆ దేశంలో ఆ పట్టణంలో ఉన్నటువంటి ఒక బోయవాడు, బోయవాడంటే వేటగాడు, అంటే పక్షుల్ని వేటాడేటువంటి వాళ్ళు. ఆ వేటగాడి యొక్క కొడుకు, వాడి పేరు గంభీరుడు. ఆ గంభీరుడు అనేటువంటి వాడు కూడా ఆ గురువు ఆశ్రమంలో గురువు దగ్గర విద్యలు నేర్చుకుంటున్నాడు.
రైట్.
కాబట్టి ఈ రాజకుమారుడు చిత్రకేతుడు, ఆ వే బోయవాడి వేటగాడి యొక్క కుమారుడు గంభీరుడు, ఇద్దరు సమవయస్కులు, ఒకే వయస్సు కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళు ఆ గురువు దగ్గర కొన్ని సంవత్సరాల పాటు, ఆ రోజుల్లో విద్య పన్నెండు సంవత్సరాలు వచ్చే వరకు వాళ్ళు కొనసాగించేవాళ్ళు.
అవును.
ఇప్పుడు మనకి హై స్కూల్ దాకా. అలా వాళ్ళిద్దరూ కలిసి విద్య నేర్చుకునేటప్పుడు వాళ్ళిద్దరూ మధ్యలో మంచి స్నేహం కుదురుతుంది. చాలా ఆహ్, స్నేహితులుగా కలిసిమెలిసి ఉంటారు. అతనేమో రాజకుమారుడు, ఇతనేమో సామాన్యమైనటువంటి ఒక వేటగాని కుమారుడు.
హ్మ్. అవును.
అయినా ఈ వ్యత్యాసం ఏమీ లేకుండా స్నేహితులిద్దరూ సమంగా ఆహ్, కొనసాగుతూ ఉండేవాళ్ళు.
హ్మ్.
విద్య పూర్తయిన తర్వాత తిరిగి వాళ్ళ వాళ్ళ ఇంటికి తిరిగొచ్చినప్పుడు, ఈ గంభీరుడు తిరిగి తన వేటగాని ఇంటికెళ్ళిపోతాడు. ఈ చిత్రకేతుడనేటువంటి రాజ రాజ్యానికొస్తాడు. చిత్రకేతుడు పెరిగి పెద్దవాడైన తర్వాత, యువకుడైన తర్వాత పట్టాభిషేకం చేసి అతన్ని రాజ్యానికి రాజుని చేస్తాడు.
హ్మ్.
ఎవరు? ఆ సైంధవుడు అనేటువంటి రాజు. ఆ చతురగిరి పట్టణానికి.
హ్మ్. హ్మ్.
ఇతను ఆహ్, గంభీరుడనేటువంటి ఆ వేటగాడు నా చిన్ననాటి స్నేహితుడు. ఇవాళ రాజయ్యాడు. కాబట్టి వీళ్ళేమో పేదరికంలో ఉన్నవాళ్ళు, వాళ్ళేమో ద రాజరిక రాజ వ్యవస్థ. కాబట్టి నా స్నేహితుడి దగ్గరికి వెళితే, నన్ను పరిచయం చేసుకుంటే, నాకేదైనా సహాయం చేస్తాడు. నేనొక ఉన్నత స్థితిలోకొస్తాను. ఆర్థికంగా బాగుపడతాను అనే ఆలోచనలో ఆ చిత్రకేతుని దగ్గర ఎలాగైనా ఆయన దృష్టిలో పడాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటాడు.
హ్మ్. రైట్. హ్మ్.
రాజదర్శనం కావటం ఆ రోజుల్లో సామాన్యులకి అయ్యేది కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా మనం మినిస్టర్స్‌ని కలవాలన్నా, వాళ్ళని కలవాలంత సులువైన పని కాదు కదా!
హ్మ్. అవును. అవును.
అట్లా ఆహ్, ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ ప్రయత్నంలో భాగంగా ఏంటంటే, ఆ రాజు కుమారుడు రాజులు అప్పుడప్పుడు మధ్య సాయంకాలాలు ఆ వీధుల్లో నుంచి వాహ్యాళికి అలా వెళుతూ ఉంటారు ఏదో పనుల మీదుగా.
హ్మ్. హ్మ్.
వెళ్ళినప్పుడు ఈ గంభీరుడు ఆయన దృష్టిలో పడాలని ఎంతో ప్రయత్నం చేస్తాడు. ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆ గంభీరుని దృష్టిలో ఆహ్, చిత్రకేతుని దృష్టిలో ఒకరోజు అలా వెళుతూ ఉంటే ఆయన దృష్టిలో పడతాడు. ఆహ్, చెయ్యి ఊపి పలకరించడానికి ప్రయత్నిస్తాడు. కానీ చిత్రకేతుడిలో మార్పొస్తుంది.
హ్మ్.
ఎప్పుడైతే చిన్నప్పుడు స్నేహం కలిసిమెలిసి ఉన్నారో, ఎప్పుడైతే తన మళ్ళీ రాజభవనానికొచ్చి రాజయ్యాడో అతనిలో అహంకారం పెరుగుతుంది.
హ్మ్.
నేనొక రాజుని, అతనొక సామాన్యుడు. అతనితో నేను మాట్లాడటం ఏంటి? అతన్ని నా స్నేహితుడిగా అంగీకరించడం ఏమిటి?
హ్మ్.
అనేటువంటి ఒక అహంకారంతో ప్రతినిత్యం అలా వెళుతూ ఉంటే ఈ గంభీరుడు చూడటం, అతను పలకరించడానికి ప్రయత్నిస్తే ఇతను పలకకపోవడం, అతను చూసి చూడనట్టు వెళ్ళిపోవటం ఈ గంభీరుడి మనస్సును చాలా బాధ పెడుతుంది.
హ్మ్. హ్మ్. అయ్యో! హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా బాధపడి, బాధపడి ఇంకా ఆహ్, అహంకారం అనేది ఎలా ఉంటుంది? అధికారం వచ్చేటప్పటికి అహంకారం వస్తుంది అని అతను గంభీరుడు మంచి స్వభావం కలిగినవాడు, అమాయకుడు. ఇంకా తన వృత్తి అయినటువంటి వేటన వేటాడటం వాళ్ళ వృత్తి. కాబట్టి అలా వేటాడడానికి ఒకరోజు ఆహ్, అడవికి వెళతాడు.
హ్మ్.
ఉదయం నుంచి వేటాడడానికి పక్షులు వాళ్ళకేమిటి ఆహారం వేటాడి ఆహారం తెచ్చుకోవడం కదా!
అవును.
అలా వేటలో ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంత ప్రయత్నం చేసినా వేటలో ఆహారం దొరకదు.
హ్మ్.
కనీసం ఒక పక్షో, ఒక జంతువు ఏదో వాళ్ళు తినే ఆహారం ఏమీ వేటలో దొరకదు.
హ్మ్.
దొరకపోయేటప్పుడు బాగా అలసిపోతాడు. చీకటి పడుతోంది. ఎవరు? గంభీరుడు.
హ్మ్.
ఏం చేయాలో తోచదు. అలా వెళ్ళి ఒక చోటికి వెళ్ళగానే అక్కడ కొంత దూరంలో ఒక పెద్ద గుహ కొండ కనబడుతుంది. ఆ కొండ దగ్గరికెళ్ళి ద- కొండ అవతల ఒక పెద్ద విశాలమైనటువంటి ప్రదేశంలో ఒక దీపం వెలుగుతూ ఉంటుంది.
హుహు.
గంభీరుడు ఆహ్, ఇంత ఆహ్, చీకటి అంధకారం ఉన్నటువంటి ఈ ప్రదేశంలో, ఈ కొండ ప్రాంతంలో ఆ దీపం వెలగటం ఏమిటి?
హ్మ్. హ్మ్.
ఆ దీపం చుట్టూ ప్రకాశిస్తూ ఉంటుంది అని దగ్గరికి వెళతాడు. ఆ దీపం వెలుగులో అక్కడ ఒక పాలరాతి హ్మ్, పానుపు పైన ఆహ్, ఒక దివ్య ఆహ్, సౌందర్యవతి అయినటువంటి ఒక యువతి ఏ, కూర్చొని ఉంటుంది.
హ్మ్.
ఆమె ఒడిలో ఒక భయంకరమైనటువంటి రాక్షసుడు గుర్రు పెట్టి పడుకొని ఉంటాడు.
హ్మ్.
ఇతనికి చాలా ఆశ్చర్యం వేస్తుంది.
హ్మ్.
ఆహ్, అంత సౌందర్యవతి అనేట ఆమె చూస్తే దేవకన్యలాగా ఉంది.
హ్మ్.
అంతటి అందగత్తె ఆహ్, ఒడిలో ఈ భయంకరమైనటువంటి రాక్షసుడు గుర్రుపెట్టి నిద్రపోవటం ఏంటి?
ఉండడం ఏమిటి?
అసలు ఎవరు వీళ్ళు? ఏమిటి అని తెలుసుకోవడానికి ఆహ్, దగ్గరికి వెళతాడు.
హ్మ్.
దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె ఆహ్, సైగలతోనే నువ్వు దగ్గరికి రావద్దు, నువ్వు శబ్దం చేయొద్దు, చప్పుడు చేయొద్దు.
హ్మ్.
అతను పరమ భయంకరమైనటువంటి రాక్షసుడు.
హ్మ్.
అతనికి నిద్రాభంగం అయ్యి అతను గనక లేచి నిన్ను చూస్తే గనక నిన్ను చంపేస్తాడు, మింగేస్తాడు.
చంపేస్తారు.
కాబట్టి నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి సైగలతో చెప్పేస్తుంది. ఈ గంభీరుడు గ్రహిస్తాడు.
హ్మ్.
గ్రహించి ఇంటికొస్తాడు. ఇంటికొచ్చిన తర్వాత ఆ కళ క తెల్లవార్లు అదే క కళ్ళలో మెదులుతూ ఉంటుంది.
హ్మ్.
అంత సౌందర్యవతైనటువంటి ఒక దివ్య దేవతా స్త్రీలాగా ఉన్నటువంటి ఆమెకు ఆ పరిస్థితి ఏమిటి? అసలు ఆమెను చూస్తూ ఉంటే ఒక రాజా ఆహ్, కుటుంబానికి చెందినటువంటి ఉంది అని ఇతనికి చిత్రగుప్తుడు ఆహ్, చిత్రకేతుడు ఉన్నాడుగా రాజు చిన్నప్పటి స్నేహితుడు.
హ్మ్.
ఆ చిత్రకేతునికి ఈ అమ్మాయి చాలా తగినటువంటి ఆహ్, ఈడు జోడు.
హ్మ్.
కాబట్టి ఈ విషయం చిత్రకేతుని దగ్గరికి వెళ్ళి నేను చెప్పాలి. చెప్పి పలానా ఒక విచిత్రాన్ని చూశాను. ఒక రాక్షసుణ్ణి చూశాను. ఒక సౌందర్యవతిని చూశాను. అది ఎందుకు ఆహ్, ఆమె వాడి ఆహ్, అధీనంలో ఉందో తెలీదు.
అలా ఉందో తెలియదు.
నువ్వు జ- రాజువు కాబట్టి నువ్వు వెళ్ళి ఆ రాక్షసుణ్ణి సంహరించి ఆ అమ్మాయిని నువ్వు వివాహం చేసుకుంటే మీ ఈడు జోడు బావుంటుందని స్నేహితుడి కోసం ఒక మంచి ఆలోచన చేసి ఈ గంభీరుడు మరొక రోజు ఆ రాజదర్బారుకు వెళ్ళి ఏదోలాగా చిత్రకేతుణ్ణి దర్శనానికి అనుమతి పొంది అతని దగ్గరికి వెళ్ళి ఈ కథంతా చెప్తాడు. అప్పుడు చిత్రకేతుడు ఇంతకాలం వీడిని పట్టించుకోలేదు, చూసి చూడనట్టున్నటువంటి వాడు, వాడిలో స్వార్థం ఏమిటి, ఒక అందమైనటువంటి స్త్రీ అక్కడ ఉంది అనగానే వాడికి కూడా చూడాలి, తెలుసుకోవాలి, వివాహం చేసుకోవాలనేటువంటి ఒక స్వార్థంతో సరే మన ఇద్దరం వెళదాం రేపు అని ఈ గంభీరుడు చిత్రకేతుడు ఇద్దరూ కలిసి ఆ ప్రదేశానికి వెళతారు. వెళ్ళి ఆ దూరంగా నుంచి గుర్రాల మీద వెళ్ళి ఇద్దరు కూడా కొంత దూరంలో ఆ గుర్రం దిగేసి అప్పుడు ఈ చిత్రకేతుడు ఏం చేస్తాడంటే, నువ్వు వెళ్ళు, నెమ్మదిగా వెళ్ళి ఆ ఆమె స్థానంలో నువ్వు కూర్చో, మెల్లిగా ఆ వాణ్ణి నీ ఒళ్ళో పడుకోబెట్టుకో, ఆమెని విముక్తి చెయ్యి. అంటే ఆమె ఒక రకంగా వాడి అధీనంలో బందీ అయి ఉంది అని మనకు అర్థమవుతుంది. నువ్వు మెల్లిగా వెళ్ళి ఆమెను విడిపించి ఆమె స్థానంలో నువ్వు కూర్చుని వాడిని నిద్రాభంగం లేకుండా నెమ్మదిగా నీ ఒళ్ళో వాడిని పడుకోబెట్టుకుని ఆమెను పంపించేసేయి. ఆమె నా దగ్గరికి వచ్చినప్పుడు నేనేం చేస్తాను, నేను ఆమెను ఇక్కడ సురక్షితంగా పెట్టి, ఎందుకంటే వాడు లేస్తే అందరినీ చంపేస్తాడేమో, ఆమెను ఒక ప్రదేశంలో నేను దాచిపెట్టి నేను నీ దగ్గరికి వస్తాను, అప్పుడు నువ్వు నేను ఇద్దరం కలిసి ఆ రాక్షసుని సంహరించి మనం హాయిగా మనం రాజ్యానికి వెళ్ళిపోయి ఆమె అంగీకారంతో మనం నేను వివాహం చేసుకుంటానని ఇలా చెబుతాడు.
అప్పుడు
చెబితే గంభీరుడు నిజమే కాబోలు అనుకుని నెమ్మదిగా వెళ్తాడు.
అనుకుంటా.
మళ్ళీ ఆమె చూసి, మళ్ళీ ఎందుకు వచ్చావు నువ్వు, ఇంతకు ముందు వచ్చావు కదా, నువ్వు రావద్దని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చావని సైగలతో ప్రశ్న. అప్పుడు నేను నిన్ను రక్షించడానికి వచ్చాను, కాబట్టి నువ్వు నెమ్మదిగా వాడి తల నా ఒళ్ళో పెట్టేసి నువ్వు తప్పుకో అని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
అది ఆ రకంగా మెల్లిగా ఆ గంభీరుడు వస్తాడు, కూర్చుంటాడు, ఆ రాక్షసుడి యొక్క తల తన ఒళ్ళో పెట్టుకుంటాడు. ఆ అమ్మాయి చెప్పినట్టుగా వెళ్ళి ఆ చిత్రకేతుణ్ణి, దూరంగా ఉన్నటువంటి చిత్రకేతుణ్ణి కలుస్తుంది.
హ్మ్.
వాళ్ళిద్దరు కదా. చిత్రకేతుడు ఏం చేస్తాడు, ఎప్పుడైతే ఆ అమ్మాయి రాగానే గంభీరుణ్ణి ఆ రాక్షసునికి వదిలేసి, ముందు వాడేమన్నాడు, మన ఇద్దరం కలిసి వాణ్ణి సంహరించి మనం వెళ్ళిపోదామన్నాడా, వాడి మానాన వాడిని వదిలేసి ఆ అమ్మాయిని తీసుకొని వీడు రాజ్యానికి వెళ్ళిపోతాడు.
హ్మ్. హ్మ్. లేపేదా. హ్మ్.
గంభీరుడు ఎంతసేపు చూసినా చిత్రకేతుడు రాడు, ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయాడు.
హ్మ్.
అక్కడ మళ్ళీ మిత్రద్రోహం.
హ్మ్.
అంటే ఈ చిత్రకేతుడు అనేటువంటి వాడు ఒక
స్వార్థపరుడు.
స్వభ స్వార్థపరుడు అని మనకు అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు గంభీరుడికి భయం వేస్తుంది, వాడు రాక్షసుడు, వాడు లేచాడంటే నన్ను చంపేస్తాడు.
హ్మ్. అవును.
ఈలోగా అలికిడి కావటం, ఆ రాక్షసుడు నిద్ర లేవటం, వీడిని బెదిరించటం, భయపెట్టడం, ఎవరు నువ్వు ఏమిటి అని చంపడానికి ప్రయత్నిస్తుంటాడు.
హ్మ్.
అప్పుడు గంభీరుడు జరిగింది జరిగినట్టుగా చెప్తాడు. ఇలా నేను ఫలానా చిత్రకేతుడనేటువంటి రాజు నా స్నేహితుడు, చిన్ననాటి స్నేహితుడు.
హ్మ్.
ఇలా నేను ఆయనకి ఈ విషయం అంతా చెప్పాను. ఆయన వచ్చాడు. ఆ అమ్మాయిని తీసుకొని అతను వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు.
ముందు మేమిద్దరం కలిసి నీ మీద హ్మ్, మనం పోరా పోరాడదాం నీతో అని అనుకున్నాము. నన్నేమో ఈ ఆపదలో వదిలేసి నీకు ఆహ్, ఆహారంగా వదిలేసి తను వెళ్ళిపోయాడంటే, అప్పుడు అంతటి భయంకరమైన రాక్షసుడు కూడా వాడికి మనసుంటుంది. అప్పుడు చిత్రకేతుడు చేసింది చాలా ద్రోహం అని ఈ గంభీరుడు వీడు చాలా ఉత్త అమాయకుడిలా ఉన్నాడు. వాడి మోసంలో పడిపోయి వీడు నా వలలో చిక్కుకున్నాడు అని అతన్ని ఏమీ అనకుండా, ప్రపంచంలో డబ్బున్న వాళ్ళు, అధికారం, అహంకారం ఉన్నటువంటి వాళ్ళు ఇలాగే మిత్రద్రోహం చేస్తారు. దానికి ఉదాహరణగా నీకు మరొక కథ చెబుతాను. ఈ మీ స్నేహానికి సంబంధించింది.
హ్మ్.
అక్కడ చంపకగంధి ఆ మారువేషంలో ఉన్న స్నేహితుల మధ్య ఉన్నది కథ చెప్పడానికి ఈ కథ చెప్పారు.
హ్మ్.
ఈ కథ గంభీరుడు, చిత్రకేతుడు స్నేహితుల మధ్యలో జరిగిన మిత్రద్రోహానికి సంబంధించి ఈ రాక్షసుడు గంభీరుడికి మరొక స్నేహితుల కథ చెబుతాను విను అని అంటాడు.
హ్మ్.
అది అంతవరకు ఒక కథ.
ఓకే. ఆ! కథల్లో మళ్ళీ కథలు సబ్‌టైటిల్స్ లాగా కథలు అలా వస్తూ ఉన్నాయి. చాలా చక్కగా ఉంది. ఇంట్రెస్టింగ్‌గా ఉంది. నిజంగా ఆహ్, మిత్రద్రోహులు ఈ మధ్య కాలంలో అయితే అసలు అడుగడుగునా చూస్తూ ఉన్నాం. గతంలో అయితే ఇలా పుస్తకాల్లోనో, ఎక్కడో చోట పేపర్‌లోనో ఎక్కడో చోట చూసేవాళ్ళం. కానీ అసలు ఇప్పుడైతే నిత్యకృత్యం అయిపోయిందది. ఎవరు ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం, పనులయిపోయిన తర్వాత ఆహ్, వాళ్ళని వదిలేయటం, హ్యాపీగా వదిలేయడం అసలు. అదేమిటి అంటే మా పనైపోయింది అన్నట్టుగా చాలా ఆహ్, చాలా ఈజీగా ఆన్సర్ ఇవ్వటం అనేది ఈ మధ్య కాలంలో కామన్ అయిపోయింది. మనందరం కూడా ఇలాంటి కథల్ని పిల్లలకి ఇలా ఉండకూడదు, ఇలా ఉంటే ఇలాంటివి జరుగుతాయి, ఇలాంటి కథలు చెప్పి పిల్లలకి ఒక మంచి మోటివేషన్ కానివ్వండి, మంచితనంగా ఎలా ఉండాలి, దానివల్ల వచ్చే ప్రతిఫలం ఏ విధంగా ఉంటుందనేది నేర్పించే క్రమంలో ఇలాంటి కథల్ని చూపించండి, వినిపించండి, అందరికీ షేర్ చేయండి ఈ కథలు. పాత కథలు మనందరికీ మన మన సంపద ఇది. నిజంగా గౌరీశంకర్ గారు ఎంత హోంవర్క్ చేసి మనకి ఇలాంటి సంపదను అందిస్తున్నారా అనిపిస్తుంది. అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ కంటిన్యూషన్ తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. నమస్తే.